కర్నూలు జిల్లా ఆదోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షులు దేవా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తనపై కేసు పెట్టారని, రెండు రోజుల క్రితం అమ్మాయిని కిడ్నాప్ చేశారని వచ్చిన ఆరోపణలతో కేసు పెట్టారని, వచ్చిన ఆరోపణలు నిజం కాదని అన్నారు. కేసు విచారణలో కేసు ఫాల్స్ కేసు అని తేలిందని, కేసు పెట్టేటప్పుడు నిజాలు తెలుసుకుని కొంతమంది దుష్టశక్తులు వెంట ఉండి కేసు పెట్టించారని, వారికి ఏ పాపం తెలియదని వారన్నారు.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముందుగా ఈరోజు నా మీద కేసు నమోదైంది త్రీ టౌన్లో అని చెప్పేసి, కిడ్నాప్ కేసు అని చెప్పేసి కొంతమంది కొన్ని ఛానళ్ళు పెట్టడం జరిగింది. కొన్ని ఛానళ్ళు అయితే బ్రేకింగ్ న్యూస్ కూడా వచ్చింది. ఏదైనా నిర్భ ప్రజలకు తెలియాలి, వాస్తవాలు తెలియాలి కాబట్టి మీ మీ ముందుకు ఈరోజు నేను రావడం జరిగింది. ప్రభుత్వము, మా వైసీపీ ప్రభుత్వంపై నెల రోజులు కూడా కాలేదు ఇంకా. అప్పుడే పర్సనల్గా చేయనటువంటి నేరాలకు బాధ్యులను చేసి మమ్మ మా మీద కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. అయినా మీరు ఎన్ని కేసులు పెట్టినా